Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, పోయిన వీడియోలో మనం జనవరికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ 50 క్వశ్చన్లు డిస్కషన్ చేసుకున్నాం. ఈ వీడియోలో ఇంకో మిగిలిన 50 క్వశ్చన్లు డిస్కషన్ చేద్దాం. ఈ క్వశ్చన్స్తో పాటు వాటికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ స్టాటిక్స్ GK ఇవన్నీ తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, దీంతో ఈ నెల మొత్తం ఫుల్గా కవర్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ ఫ్రెండ్స్ మాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. 2024 దివ్యకళ మేళా భారతదేశంలోని ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ నాగ్పూర్, మహారాష్ట్రలోని నాగ్పూర్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 జనవరిలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏ దేశాన్ని మలేరియా రహిత దేశంగా ప్రకటించింది? Answer option B Cape Verde, Africa ఖండంలోని కేప్ వెర్డే. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. మొదటిసారిగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మలేరియా రహితంగా ప్రకటించిన దేశం మారిషస్. ఎప్పుడని అడిగితే 1973. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గురించి ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇది స్థాపించిన సంవత్సరం 1948. దీని ప్రధాన కార్యాలయం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు అడుగుతారు ఈ క్వశ్చన్. ఆన్సర్ స్విట్జర్లాండ్లోనే జెనీవాలో. Present chairman Tedros Adhanom. Next question, January 2024లో BIMSTEC secretary జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Answer option B Indramani Pandey. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఇంద్రమణి పాండే 2 స్టార్లు 3 స్టార్లు వేసుకున్నా పర్లేదు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. బిమ్స్టెక్ అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. ఎందుకు స్థాపించారంటే సాంకేతికత మరియు ఆర్థిక సహకారం కోసం దీన్ని స్థాపించారు. దీన్ని స్థాపించిన సంవత్సరం 1997 జూన్ 6న. ప్రధాన కార్యాలయం బంగ్లాదేశ్లోని ఢాకాలో ఉంటుంది. దీని ప్రజెంట్ ప్రధాన కార్యదర్శి ఇంద్రమణి పాండే గారు. బిమ్స్టెక్లోని సభ్య దేశాలు మొత్తం 7 ఉంటాయి. అవి బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, నేపాల్, శ్రీలంక, మయన్మార్, థాయిలాండ్. ఈ 7 దేశాలు బిమ్స్టెక్లో భాగస్వామ్య దేశాలు. Next question, Steadfast Defender 2024 యుద్ధ వ్యాయామం ఎవరు నిర్వహించారు? Answer option C NATO. Steadfast Defender 2024లో మొత్తం 31 నాటో దేశాలు మరియు స్వీడన్కు చెందిన సైనికులు కూడా ఉంటారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. స్థాపించిన సంవత్సరం 1949 ఏప్రిల్ 4న.
సభ్య దేశాలు మొత్తం ప్రజెంట్ 32. 32వ సభ్యదేశంగా 2024లో స్వీడన్ చేరింది. దీని ప్రధాన కార్యాలయం బ్రసెల్స్లో ఉంటుంది, బెల్జియంలోని బ్రసెల్స్లో ఉంటుంది. Secretary general Jens Stoltenberg. Jens Stoltenberg. Next question, World Health Organization యొక్క ఆగ్నేయాసియా ప్రాంతీయ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Answer option C Saima Wazed. ఈమె బంగ్లాదేశ్లోని ప్రధాని షేక్ హసీనా కూతురు. WHO స్థాపించిన సంవత్సరం 1948 ఏప్రిల్ 7న. దీని ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్లోని Geneva. Present director general Tedros Adhanom Ghebreyesus. WHO అంటే World Health Organization. Next question, మొదటిసారిగా International Union for Conservation of Nature red లిస్ట్లో దుర్బల స్థితిలో ఉన్న ఏ జాతిని చేర్చారు? Answer option D Himalayan wolf. Important point చూద్దాం దీని గురించి. హిమాలయన్ వోల్ఫ్ను టిబెటియన్ వోల్ఫ్ అని కూడా అంటారు. ఇది చైనా, నేపాల్, భారతదేశం, భూటాన్ ప్రాంతాల్లో కనిపిస్తుంది ఎక్కువగా. IUCN అంటే International Union for Conservation of Nature. దీన్ని స్థాపించిన సంవత్సరం 1948 అక్టోబర్ 5న. ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని గ్లాండ్లో ఉంటుంది. అయితే director general Grethel Aguilar, president Razan Al Mubarak. Next question, earth sciences అధ్యయనం అవగాహనను పెంపొందించేందుకు ఎర్త్ సైన్సెస్ మంత్రిత్వ శాఖ ఏ పథకాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు? Answer option C Prithvi Vigyan. Important point చూడండి. పృథ్వీ విజ్ఞాన్ ఎవరు ప్రారంభించారంటే Ministry of Earth Sciences. Prithvi Vigyan పథకం 2021 నుంచి 26 వరకు ఈ అమల్లోకి ఉంటుంది. Next question, Indian School of బిజినెస్లో 2024 బెస్ట్ ఇన్నోవేషన్ అవార్డును కేంద్ర ప్రభుత్వం ఏ పథకం గెలుచుకుంది? Answer option C Svamitva. Important point చూద్దాం. ఈ స్వామిత్వ పథకం పూర్తి పేరు Survey of Villages Abadi and Mapping with Improvised Technology in Villages Areas. ఎవరు ప్రారంభించారంటే పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ. Next question, Special Forces Exercise Khanjar 2024 India మరియు ఏ దేశం మధ్య జరిగింది? Answer option A Kyrgyzstan. Important point చూడండి. ఎక్కడ జరిగిందంటే హిమాచల్ ప్రదేశ్లోని బక్లులో. కిర్గిస్తాన్ రాజధాని బిష్కేక్, కరెన్సీ కిర్గిస్తానీ సోమ్, అధ్యక్షుడు Sadyr Japarov. Next question, 2024 గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్లో ఏ చిత్రానికి ఉత్తమ నాటక చిత్రం అవార్డు వచ్చింది? Answer option D Oppenheimer. Golden గ్లోబే కాదు, ఆస్కార్ అవార్డు కూడా ఈ చిత్రానికే వచ్చింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ గోల్డెన్ గ్లోబ్ అవార్డు గురించి ఎందుకు ఇస్తారంటే ఇది చలనచిత్ర రంగం లేదా టెలివిజన్ రంగంలో ఉత్తమ నైపుణ్యం గల వారి కోసం ఇది ఇస్తారు. అయితే ఏ దేశంలో ఇస్తారంటే అమెరికా. తొలిసారిగా ఇచ్చింది ఎప్పుడు? 1944లో. ఇది 2024 ఎన్నో ఎడిషన్ అంటే 81వ ఎడిషన్. ఈ అవార్డును అందుకున్న మొదటి భారతీయుడు AR Rahman, slum dog millionaire సినిమాలోని జయహో పాట కోసం. ఎప్పుడంటే 2009లో. నెక్స్ట్ క్వశ్చన్, మరణానంతరం దేశ అత్యున్నత పురస్కారం 2024 భారతరత్నను బీహార్ మాజీ ముఖ్యమంత్రి ఎవరికి లభించింది? Answer option C Karpoori Thakur. Important point చూద్దాం. భారతరత్న స్థాపించిన సంవత్సరం 1954లో. భారతరత్న అనేది భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. ఓకే, పౌర పురస్కారం. ఈ గ్రహీతలకు, భారతరత్న గ్రహీతలకు రాష్ట్రపతి సంతకం చేసిన సర్టిఫికేట్ మరియు పీపల్ ఆకు ఆకార పథకాన్ని అందుకుంటారు. భారతరత్న అవార్డు కింద ఎటువంటి నగదు బహుమతి ఇవ్వరు. Okay, next question, special forces exercise cyclone 2024 రెండవ ఎడిషన్ భారతదేశం మరియు ఏ దేశం మధ్య జరిగింది? Answer option B Egypt. Important point చూడండి. ఎక్కడ జరిగిందంటే ఈజిప్ట్లోని అన్షర్లో. ఈజిప్ట్లోని అన్షర్స్లో. ఎప్పుడు జరిగిందంటే జనవరి 22, 2024. దీని యొక్క మొదటి ఎడిషన్ 2023లో భారతదేశంలో జరిగింది. ఓకే, ఈజిప్ట్ రాజధాని కైరో, కరెన్సీ ఈజిప్షియన్ పౌండ్, అధ్యక్షుడు Abdel Fattah al Sisi. Next question, కోటి ఇళ్లలో రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ను ఏర్పాటు చేసే లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోదీ ఏ పథకాన్ని ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ డి ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. ప్రారంభించింది ఎప్పుడంటే 22 జనవరి 2024న. నెక్స్ట్ క్వశ్చన్, బహుభాషా విద్య కోసం 2024 జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఏ ఏఐ ఆధారిత యాప్ను ప్రారంభించింది? Answer option C Anuvadini app. Next question, తీర్థయాత్రల వద్ద పరిశుభ్రత కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ పథకాన్ని ప్రారంభించారు? Answer option B Swachh Mandir. Important point చూడండి. ఈ పథకం జనవరి 22, 2024న రామ మందిర శంకుస్థాపనకు ముందు ఇది ప్రారంభించింది. ఈ పథకం లక్ష్యం అయోధ్యను అత్యంత పరిశుభ్రమైన నగరంగా మార్చడం. చిన్న పుణ్యక్షేత్రాల వద్ద పరిశుభ్రత పథకం మకర సంక్రాంతి జనవరి 14 నుంచి 22 వరకు ఇది కొనసాగింది. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్ర మొదటి మహిళా డీజీపీ ఎవరు? Answer option D Rashmi Shukla. Important point చూడండి. మహారాష్ట్ర రాజధాని Mumbai. Chief minister Eknath Shinde, governor Ramesh Bais. Next question, Asian Development Bank executive డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C Vikas Sheel. Important point చూడండి. ఏడిబి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ స్థాపన 1966. ప్రధాన కార్యాలయం మాండలూయినా, ఫిలిప్పీన్స్లోని మాండలూయినా. అధ్యక్షులు Masatsugu Asakawa. Next question, Indian Immunologicals దేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ని ప్రారంభించింది. దాని పేరేమిటి? Answer option B Havisure. Next question, January 8, 2024న American private company మొదటి అమెరికన్ ప్రైవేట్ లూనార్ ల్యాండర్ను ప్రారంభించింది. అయిన దాని పేరేమిటి? Answer option B Peregrine 1. Next question, భారతదేశం మొదటిసారిగా ముడి చమురును కొనుగోలు చేయడానికి ఏ దేశంతో రూపాయలలో చెల్లింపు చేసింది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Answer option D United Arab Emirates, UAE. Important point చూడండి. దీని ముఖ్య లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా స్థానిక కరెన్సీని ప్రోత్సహించడానికి ఇండియా యుఏఈతో మొదటిసారిగా రూపాయలలో చెల్లించింది. చూడండి, యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, రాజధాని అబుదాబి, కరెన్సీ యుఏఈ దిర్హం. ప్రధానమంత్రి మొహమ్మద్ బిన్ రషీద్ అల్ ముక్తుల్, అధ్యక్షుడు Mohammed bin Zayed Al Nahyan. Next question, 2024 Asian Open మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option B Aryna Sabalenka, బెలారస్కు చెందిన ఆమె. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మరియు ఏ దేశం మధ్య సైనిక వ్యాయామం డైసాట్ సైక్లోన్ 2024ను నిర్వహించారు? Answer option B United Arab Emirates. Important point చూడండి దీని గురించి. ఎప్పుడు జరిగిందంటే జనవరి 2 నుంచి 15 వరకు. ఎక్కడంటే రాజస్థాన్లోని థార్ ఎడారిలో. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, ఎక్స్పెక్టెడ్. నెక్స్ట్ క్వశ్చన్, అయోధ్య రామ మందిరంలో 51 అంగుళాల ఎత్తైన రామ్లాలా విగ్రహాన్ని ఏ తేదీన ప్రతిష్ఠించారు? ఆన్సర్ ఆప్షన్ డి జనవరి 22, 2024న. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి, చాలా ఎక్స్పెక్టెడ్ ఈ క్వశ్చన్స్. ఈ ఆలయ శైలి నగారా శైలి. ప్రారంభోత్సవం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వారా ప్రారంభించారు. ఇది ఇంపార్టెంట్ అండి. ఈ రెండు ఆర్కిటెక్ట్ మరియు విగ్రహం తయారు చేసింది. ఆర్కిటెక్ట్ ఎవరంటే చంద్రకాంత్ సోంపూరా. విగ్రహం తయారు చేసింది అరుణ్ యోగిరాజ్, కర్ణాటకకు చెందిన ఆయన. సో ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, పారామిలిటరీ బలగాల అధికారిక రక్షణ పత్రాలను పంచుకోవడానికి ఏ యాప్ను ప్రారంభించింది? Answer option C Sandesh app. Important point చూద్దాం దీని గురించి. దీని ముఖ్య లక్ష్యం డేటా భద్రతను బలోపేతం చేయడానికి, స్వదేశీ సాంకేతికను ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా ఈ యాప్ను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐదవసారి బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Sheikh Hasina. ఐదవసారి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, కరెన్సీ బంగ్లాదేశ్ టాకా, ప్రధానమంత్రి షేక్ హసీనా, అధ్యక్షులు మొహమ్మద్ షహబుద్దీన్. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం 16వ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరిని నియమించింది? Answer option B doctor Arvind Panagariya. Important point చూద్దాం. దీన్ని ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటారు. ఫైనాన్స్ కమిషన్ ఒక రాజ్యాంగ సంస్థ. దీనికి సంబంధించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 280. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య ఎంత డబ్బు పంపిణీ చేస్తుంది, ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని సూచన చేసేది finance commission of India. Next question, తొమ్మిదవసారి బీహార్ ముఖ్యమంత్రి ఎవరయ్యారు? Answer option C Nitish Kumar. Important point చూడండి. బీహార్ రాజధాని పాట్నా, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తొమ్మిదవసారి అయ్యారు. Governor Rajendra Arlekar. Next question, వరుసగా ఆరవసారి బడ్జెట్ను సమర్పించిన రెండవ ఆర్థిక మంత్రి ఎవరు? Answer option B Nirmala Sitharaman. Important point చూడండి. అత్యధిక సార్లు బడ్జెట్లు సమర్పించింది మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ మరియు వరుసగా 6 సార్లు మొదటగా ప్రవేశపెట్టింది మొరార్జీ దేశాయ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలోని హట్టి కమ్యూనిటీ ఎస్టీ హోదా పొందింది? Answer option B Himachal Pradesh. Next question, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బాలికల కోసం మొదటి సైనిక్ స్కూల్ని ఎక్కడ ప్రారంభించారు? Answer option C Brindavan. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఈ సైనిక్ స్కూల్ పేరు సాన్వీద్ గురుకులం బాలికా సైనిక్ స్కూల్. నెక్స్ట్ క్వశ్చన్, 2023 సంవత్సరంలో భారతదేశంలో పులుల మరణాల విషయంలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది? Answer option B Maharashtra. Important point చూద్దాం. దేశంలో అత్యధిక సంఖ్యలో పులుల మరణాలు సంభవించే రాష్ట్రాల్లో మహారాష్ట్ర 52 పులులు మరణించగా మధ్యప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది. Next question, Beti Bachao Beti Padhao brand అంబాసిడర్గా పింకీని నియమించారు. ఆమె ఏ రాష్ట్రానికి చెందింది? బేటీ బచావో బేటీ పడావో ఇంపార్టెంట్ క్వశ్చన్ అవుతుంది ఇది. Answer option A Uttar Pradesh. Important point చూడండి. ప్రారంభించింది 2015 జనవరి 22న. దీన్ని భారత ప్రభుత్వం ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, జనవరి 2024లో ప్రపంచంలోనే అతిపెద్ద లిథియం రిజర్వ్ ఏ దేశంలోని సాల్టల్ సముద్రంలో కనుగొనబడింది? సాల్టాన్ సముద్రం. Answer option C California. Important point చూడండి. ఈ లిథియం అనేది ఎక్కడ వాడతారంటే మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కెమెరాలు మరియు ఎలక్ట్రికల్ వాహనాల రీఛార్జ్ బ్యాటరీ తయారు చేయడం కోసం ఈ బ్యాటరీని వాడతారు. అయితే ప్రపంచంలోనే అతి ఎక్కువ నిలువలు గల దేశాలు చూస్తే మొదటి స్థానం చిలీ ఉండగా second place Australia, third place Argentina. మరి ఈ లిథియంని ఉత్పత్తి చేసేది Australia first place, second place China. Next question, 2023 Kuvempu జాతీయ అవార్డు ఎవరికి లభించింది? Answer option C Shirshendu Mukhopadhyay. Shirshendu Mukhopadhyay. ఇది ఏ భారతీయ భాషలోనైనా కృషి చేసిన రచయితలకు మాత్రమే ఇది ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, డిజిటల్ స్కెంజన్ వీసాను జారీ చేసిన మొదటి యుఎన్ దేశం ఏది? Answer option D France. Answer France. Next question, 2024 Forbes నివేదిక ప్రకారం బలమైన కరెన్సీ ఏది? ప్రపంచంలోనే బలమైన కరెన్సీ ఏది? Answer option D Kuwait dinar. Important point చూడండి దీని గురించి. సెకండ్ ప్లేస్లో ఉన్న కరెన్సీ అయితే బహ్రెయిన్ దినార్. మొదటి ప్లేస్లో Kuwait dinar, second place Bahrain dinar. మూడో స్థానం ఓమని రియాల్, ఓమన్ దేశానికి చెందిన ఓమని రియాల్. 10వ స్థానం అందరూ వాడేది యుఎస్ డాలర్. ప్రపంచంలో ఎక్కువ వాడేది యుఎస్ డాలర్. మన ఇండియా స్థానం 12వ స్థానంలో ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, యుఎన్లో భారతదేశానికి శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? యుఎన్లో భారతదేశానికి శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Arindam Bagchi. Important point చూడండి. యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి. స్థాపన 1945. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంటుంది. అధ్యక్షుడు Antonio Guterres. Next question, Ram Mandir Rashtra Mandir Aag Saji Virasat అనే పుస్తకాన్ని ఎవరు రచించారు, విడుదల చేశారు? Answer option D Arif Mohammad Khan. Next question, భారత సైన్యంలో సుబేదార్గా పదోన్నతి పొందిన మొదటి మహిళ ఎవరు? Answer option C Preeti Razak. Next question, January 2024లో G77 summit ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ బి కంపాలా, ఉగాండాలోని కంపాలాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. G77 అంటే గ్రూప్ ఆఫ్ 77 అని అర్థం. దీని స్థాపన 1964లో జరిగింది. ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో. అధ్యక్షుడు గడాఫాతి వాలి. అయితే G77లో సభ్య దేశాలు 134 ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఫాల్కాన్ 9 రాకెట్ నుంచి ప్రయోగించిన భారతదేశపు మొదటి ఉపగ్రహం ఏది? Answer option C GSAT 20. Next question, European Investment Bank president అయిన మొదటి మహిళ ఎవరు? Answer option A Nadia Calvino. Important point చూడండి. యూరోపియన్ యూనియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ స్థాపన 1958. దీని ప్రధాన కార్యాలయం Frankfurt, Germany. President Nadia Calvino. Next question, Swadeshi Darshan 2.0 పథకంలో ఏ అభయారణ్యం చేర్చారు? వెరీ ఇంపార్టెంట్ ఇది. Swadeshi Darshan 2.0. Answer option D. Answer option B Dibrugarh వన్యప్రాణి అభయారణ్యం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. స్వదేశీ దర్శన్ ప్రోగ్రామ్ని ప్రారంభించింది 2015లో. ఎవరు ప్రారంభించారంటే పర్యాటక మంత్రిత్వ శాఖ. ఎక్కడ ప్రారంభించారంటే ఒడిశాలోని బర్గర్ జిల్లాలోని హీరాకుడ్ డ్యామ్ మహానదిపై ఇది ప్రారంభించారు. ముఖ్య లక్ష్యం భారతదేశంలోని పర్యాటకాన్ని ప్రోత్సహించడం. నెక్స్ట్ క్వశ్చన్, January 2024లో social audit advisory body SAAB మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? Answer option B New Delhi. Next question, 2024 Australian Open పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option B Jannik Sinner, ఇటలీకి చెందిన వారు. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించబడిన ఏకైక విదేశీయుడు ఎవరు? Answer option C Yang Liu, Taiwan దేశానికి చెందిన Yang Liu. Next question, elephant గర్ల్గా ప్రసిద్ధి చెందిన పర్బతి బరువా 2024లో పద్మశ్రీ అందుకున్నారు. ఆమె ఏ రాష్ట్రానికి చెందింది? Answer option C Assam. Next question, Sashastra Seema Bal SSB director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Answer Daljit Singh Chaudhary. Important point చూద్దాం ఎస్ఎస్బి గురించి. ఎస్ఎస్బి అంటే సశస్త్ర సీమా బల్, ఏర్పాటు 1963లో. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. DG Daljit Singh Chaudhary. Next question, Reserve Bank of India విడుదల చేసిన 2022-23 పంచాయతీరాజ్ సంస్థల నివేదికలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది? Answer option B Paschim Bengal. Important point చూడండి. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే ఏప్రిల్ 24న.
భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రారంభమైన సంవత్సరం 1959 అక్టోబర్ 2న. ఎక్కడ ప్రారంభించారంటే రాజస్థాన్లోని నగౌరి జిల్లా. ఈ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటైంది. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, రిపీటెడ్గా చాలాసార్లు చాలా ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ ఇది. ఆన్సర్ 73. 73 రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటైంది. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక వయస్సులో గ్రాండ్ స్లామ్ గెలిచిన ప్రపంచ నంబర్ 1 టెన్నిస్ ప్లేయర్ ఎవరు? Answer option B Rohan Bopanna. Very very important ఇది. ఎక్స్పెక్టెడ్ ఈ ఇయర్ ఏ ఎగ్జామ్లోనా మ్యాక్సిమం అడుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్, BCCI నిర్వహించిన 2024 Colonel CK Naidu life time achievement అవార్డుతో ఎవరికి లభించింది? ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి, అంటే రవిశాస్త్రి మరియు ఫరూక్ ఇంజనీర్. ఈ ఇద్దరికి 2024 Colonel CK Naidu life time achievement award లభించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. BCCI అంటే Board of Control for Cricket in India. స్థాపన 1928. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంటుంది. ప్రస్తుత chairman Roger Binny, secretary Jay Shah. Next question, global economic outlook రిపోర్ట్ను ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ ఆప్షన్ సి ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్. ఇంపార్టెంట్ చూద్దాం వరల్డ్ బ్యాంక్ గురించి. దీని స్థాపన 1944లో. దీని ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ, అమెరికాలోని వాషింగ్టన్ డీసీ. అధ్యక్షుడు అజయ్ బంగా. ఈ ఫోటోలో మీరు చూడొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, 69వ ఫిలింఫేర్ అవార్డ్స్ 2024లో ఉత్తమ నటుడు అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Answer option D Ranbir Kapoor, cinema Animal. Next question, 69వ Filmfare awards 2024లో ఉత్తమ నటి అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Answer option D Alia Bhatt. Cinema పేరు రాఖీ ఔర్ రాణి కా ప్రేమ్ కథ. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో ఎంతమందికి పద్మవిభూషణ్ అవార్డు లభించింది? ఆన్సర్ ఆప్షన్ బి 5గురికి. వాళ్ళని చూద్దాం. 1 వైజయంతిమాల బాలి, కేరళకు చెందిన ఆమె. Next Konidela Chiranjeevi, Andhra Pradesh. M Venkaiah Naidu, Andhra Pradesh. Mister Bindeshwar Pathak, Bihar. Padma Subrahmanyam, Tamil Nadu. So ఈ ఇంపార్టెంట్ అండి, ఈ ఇయర్ కంపల్సరీ ఎగ్జామ్కు అడిగే అవకాశం చాలా ఉంటాయి. Next question, Indian Olympic Association CEOగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Raghuram Iyer.
ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. భారత ఒలింపిక్ సంఘం స్థాపన 1927, ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ, చైర్మన్ పిటి ఉష, పరుగులు రాణి పిటి ఉష, వ్యవస్థాపకులు Harry Buck, Arthur Noren. Next question, Ola CEO Bhavish Aggarwal యొక్క ఏఐ స్టార్టప్ దేశం యొక్క మొట్టమొదటి ఏఐ యూనికార్న్ అయింది. దాని పేరేమిటి? Answer option B Krutrim. Important point చూడండి దీని గురించి. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. యూనికార్న్ అంటే ఏమిటి? ఆన్సర్ స్టార్టప్ వాల్యుయేషన్ 1 బిలియన్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని యూనికార్న్ స్టార్టప్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, the Babri మసీదు రామ మందిర్ డైలామా అనే పుస్తక రచయిత ఎవరు? Answer option B Madhav Godbole. So మనకు జనవరిలో మొత్తం 108 క్వశ్చన్లు అయితే మోస్ట్ ఇంపార్టెంట్గా తీసుకున్నాం. దీంతో జనవరికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్లో భాగంగా ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. Thank you friends. ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.